హాయ్ అండి, ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇలా కలర్ఫుల్గా పిండి ప్రమిదలు తయారు చేయండి, చాలా బాగుంటాయి. చాలామంది పిండి ప్రమిదలు అంటే ఒక బియ్య పిండితోటి ఒకే కలర్లో చేస్తాం కదండి. నేనైతే అదే పిండితోటి 3 కలర్లు ఉపయోగించి ఒక్క ప్రమిదనే తయారు చేశాను. బియ్య పిండితోటి కాస్త మైదా పిండిని కలుపుకుంటే ప్రమిదలు విరగకుండా చాలా బాగా వస్తాయి. బియ్య పిండిని మైదా పిండిని ఫస్ట్ కలుపుకొని 3 భాగాలుగా డివైడ్ చేసుకున్నాను. ఆ డివైడ్ చేసిన పిండిలో మన ఇంట్లో యూజ్ చేసే ఫుడ్ colours ఉంటాయి కదండి, వాటిని ఉపయోగించి ఇలా yellow colour, white colour, orange కలర్లా చేసుకొని ఇట్లా ఒకే ప్రమిదను తయారు చేశాను. ఫస్ట్ ఎల్లో కలర్ తీసుకొని మిడిల్లో వైట్ తీసుకొని దానిపైన ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఇలా చుట్టూ ప్రెస్ చేస్తే కరెక్ట్గా ప్రమిద రెడీ అవుతుంది. ఇలా కలుపుకోవడం వల్ల 3 కలర్లు కలిసిపోతాయి కదండి, అట్లా డివైడ్ ఎలా వస్తుందనే డౌట్ రావచ్చు. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే ఎల్లో కలర్ తీసుకున్నాను, మిడిల్లో వైట్ కలరు, పైన ఆరెంజ్ కలర్ తీసుకొని సింపుల్గా ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా ప్రమిద రెడీ అవుతుంది. ఈ కార్తీక మాసంలో ముఖ్యమైనవి కార్తీక పౌర్ణమి, ఇంకా సోమవారాలు, ఏకాదశి ఇలా వస్తాయి కదండి. ఏదైనా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఫుడ్ colours ఉపయోగించి నేను 3 రకాలుగా ప్రమిదలు చేసి ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తాను. ఇంకా అదే వీడియోలో ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మన స్వహస్తాలతో ఆవు నేతితో దీపాలు అవి కూడా చేసి పెట్టాను. ఇంకా క్యాండిల్ దీపాలు కూడా చేసి పెట్టానండి, తప్పకుండా ఒకసారి చూడండి. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి సోమవారాలకి వెలిగించుకోవడానికి మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, నేను తయారు చేసిన colourfull పిండి ప్రమిద చాలా బాగుంది కదా. ఇదిగోండి, ఇదే ప్రమిదలో నేను తయారు చేసుకున్న ఆవునేతి దీపాలను పెట్టి ఇలా పువ్వులతోటి డెకరేషన్ చేసుకొని వెలిగించాను. చాలా బాగున్నాయి కదా. కార్తీక మాసం అంటేనే స్నానం, దీపం. ఈ దీపాన్ని కాస్త వెరైటీగా ఇలా కలర్ఫుల్గా తయారు చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కాక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.